Hi hello అందరికీ, welcome back to my channel. థియేటర్స్కి వెళ్ళినప్పుడు చాలా చాలా టెంప్టింగ్గా ఉండేవి ఈ పాప్కార్న్. మనము అక్కడున్న స్టైల్లో క్యారమిల్ పాప్కార్న్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అయితే కొద్దిగా వేడైన తర్వాత నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను ఈ కార్న్ సీడ్స్. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియంలో పెట్టేసి మనకి ఇలా చిటపటలాడేంత వరకు అయితే అటు ఇటు కలిపేసుకోవాలి. ఒక్కసారి మనకి ఈ కార్న్స్ అనేవి పాపప్ అవుతున్నప్పుడు అప్పుడే ఇంకా మనం దీనిపైన మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను నార్మల్ కడాయిలోనే చేశాను, మీకు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్గా పాప్కార్న్ అయితే అయిపోయాయి. ఇది మనం ఒక టూ మినిట్స్ అలా షేక్ చేస్తూ ఉంటుంటే లోపల ఉన్నా కూడా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడైతే మనకి ఫస్ట్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మనం క్యారమిల్ రెడీ చేసుకుందాము. అదే కడాయిలో ఒక మనం తీసుకున్న కార్న్ సీడ్స్ వన్ కప్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే చక్కెర తీసుకున్నాను నేను. చక్కెరను వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా హైలో పెట్టేసి బాగా ఇలా మరిగించాలి. మనం కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మనం ఇక్కడ మెయిన్ ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు హైలో పెట్టుకుంటే షుగర్ అంతా చేదయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో లో పెట్టుకొని మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కొద్దిగా మరిగించుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం ముందు ఫ్రై చేసి పెట్టిన పాప్కార్న్ని దీంట్లో వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ క్యారమిల్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. బట్ మీరు షుగర్ సిరప్ వేసేటప్పుడు అయితే సిమ్లో కంపల్సరీ పెట్టండి, ఎందుకంటే చాలామందికి చేదయ్యే ఛాన్సెస్ అక్కడే ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడైతే టేస్టీ టేస్టీ చాలా స్వీట్గా ఉంటాయి. అండ్ మనకి థియేటర్స్లో దొరికే వాటిలాగే అలాగే ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలైతే ఇంకా చాలా చాలా ఇష్టంగా తింటారు. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇవైతే మనము గ్లాస్ కంటైనర్స్లో అలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు అయితే ఉంటాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటే మాత్రం ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.